యోగవాసిష్ట కథల్లో ఈరోజు స్థావరాల స్థితి మోక్షమేనే అని మకుటంతో ప్రారంభమైంది. శ్రీరాములు వారు అడుగుతున్నారు వశిష్ఠుల వారిని, ఓ ప్రభో, ఘనీభవించిన మూర్ఖత్వం అన్నట్లుగానే వివేకం లేకుండా జడస్థితిలో ఉండే స్థావరాల విషయం ఏమిటి అంటే కదలలేని చెట్లు వాటి సంగతి అన్నమాట. అవి పెరుగుతూ ఉంటే వాటిలో జీవం ఉందని మనకు తెలుసు. అలాగే విత్తనాలు వేయిస్తే ఏ మొలకెత్తమని తెలుసు. ఆ విత్తనాలు మామూలుగా ఉంటే మొలకెత్తుతాయని తెలుసు. అంటే వాటిలో జీవం ఉందని మనందరికీ తెలుసు. అంటే కదలని వాటిల్లో జీవం ఉంది, ఆ జీవం స్థావరాలు అంటాం వాటిని, కదలని వాటిని. అలాంటి కదలలేని చెట్లు వంటి వాటిలో విషయంలో ఏమిటి? మరి మనకంటే మూర్ఖత్వం అది ఉంది కాబట్టి మనం తెలుసుకోలేకపోతున్నాం. మరి అవేమో జడస్థితిలో ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏంటండి? ఘనీభవించిన మూర్ఖత్వం ఉంది వాటిలో అన్నట్లుగా ఉంటాయి కదా అవి. అక్కడి నుంచి ఎంత నిప్పు పెట్టినా ఈ కథలు అలా కాలిపోతాయి కానీ బాధపడుతూ. కాబట్టి వివేకంలో ఉండదు వాటికి. ప్రకృతి పరంగా వాటికి ఏది ఉందో ఆ లక్షణం ఒకటే ఉంటుంది అంతే. మనం రాళ్ళు వేసి కొట్టినా అది ఏం మాట్లాడదు, అంటే జడంగా ఉంటుంది. మరి అలాంటి జడస్థితిలో ఉండి ఈ స్థావరాల సంగతి ఏమిటి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుల వారు, అంటే మనకంటే ఆత్మజ్ఞానం కలిగితే ఇదంతా భ్రమ అని తెలుస్తుంది, మరి వాటి సంగతి ఏమిటని అడిగారు. అప్పుడు వశిష్ఠుల వారు ఏమంటున్నారంటే, స్థావరాల్లో జీవ చైతన్యం ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే గాఢ నిద్రలో లాగా. మన గాఢ నిద్రలో ఉన్నాం అనుకోండి, అప్పుడు మనకు బయట తొందరగా శబ్దాలు కూడా వినపడవు, హాయిగా నిద్రపోతాం. అందులో బాగా శ్రమించి వచ్చిన వాడు చెట్టు కింద అట్లాగే మధ్యాహ్నం పూట అప్పుడు దాకా పనిచేసి వచ్చిన ఆ పొలంలో పనిచేసి వచ్చి ఆ పొలంలోనే అక్కడే కాస్త తిని ఆ సద్ది మూట ఏదో తెచ్చుకున్న తిని అక్కడే పడుకుంటాడు హాయిగా, ఆ చెయ్యి తల కింద పెట్టి. చుట్టూ శబ్దాలు వస్తూనే ఉంటాయి కానీ ఆయన కూడా గాఢ నిద్రలో అలా ఉంటుందన్నమాట. సుషుప్తే స్థితి, ఆ గాఢ నిద్రలో ఎలా ఉంటారో జీవ చైతన్యం వాటిలో అలా ఉంటుందన్నమాట. మన చైతన్యం అప్పుడు మేము ఉండదు కదా మనలో, మన చైతన్యం అంతా ఆ స్థితిలో ఎలా ఉంటుందో జీవ చైతన్యం అలాగే చెట్లలో కూడా ఉంటుంది, అలాగే అన్ని స్థావరాల్లోనూ ఉంటుంది అని చెప్తున్నారు. దేన్ని గ్రహించే సామర్థ్యం ఉండదు ఆ సమయంలో వాటికి. మనకి గాఢ నిద్రలో ఎలా గ్రహించలేమో అలాగన్నమాట. అట్టి జన్మలు ముక్తి నుండి చాలా దూరంగా ఉన్నాయనే చెప్పాలి. అవి ముక్తి పొందలేవు. ఎందుకంటే పరిణామ క్రమంలో నెమ్మదిగా చెట్ల నుంచి జంతువులు రావాలా, జంతువులు క్రూర జంతువులు, ఇంకా జంతువులు, మామూలు జంతువులు, రకరకాల జంతువులు ముందు స్థావరం నుంచి జంగమాల్లోకి రావాలి. అటు పుట్టుక ఆ జంగమాల్లో ఎన్నో లక్షల రకాల జన్మలు ఎత్తాలి. ఆ తర్వాత కానీ మనిషి రాదు, మనిషి జన్మ ఆ వచ్చిన తర్వాత కానీ మళ్ళీ ప్రయత్నం చేత కానీ మనకి మోక్షం రాదు కదా. కాబట్టి ఎన్నో జన్మలు చాలా దూరంలో ఉంటాయి అన్నమాట ముక్తికి.
వాటికి దుఃఖానికి ప్రతీకారం చేసే శక్తి కూడా లేదు. అనుభవిస్తే అంతే పాపం, ఏం రెండోది ఏం లేదు, చెయ్యలేవు, ఏం ప్రతీకారం చేసే శక్తి లేదు కదా వాటికి, కదలలేవు కాబట్టి. కనుక అది అత్యంత దుఃఖకరమైన అవస్థ. వాటి అవస్థ మామూలు అవస్థ కాదు, అత్యంత దుఃఖకరమైనది మనం ఆలోచిస్తే. ఇంద్రియాలు మనస్సు శూన్యం అవటం చేత మోగ గుడ్డి జడుల లాగా ఉండటం మాత్రమే అవుతుంది. మరి ఇంద్రియాలు ఏం లేవు కదా వాటికి, అందుకని మనస్సు కూడా లేదు కాబట్టి మగవాడు గుడ్డివాడు జడుడు ఎలా ఉంటారో అట్లాగే ఉంటుంది అటు అవస్థ. అప్పుడు రాములు వారు అడుగుతున్నారు, ప్రభు, జ్ఞానం కర్మ ఇంద్రియాల వ్యవహారం లేనందువల్ల స్థావరాల్లోని చైతన్యం వాసనాక్షయం మనోనాశనం పొందినట్లే అనుకోవచ్చు కదా అంటున్నాడు. మన మనసు చచ్చిపోవాలి చచ్చిపోవాలి అనుకుంటున్నాం కదా, మరి వాటికి ఇంద్రియాలే లేవు కాబట్టి మనస్సు ఉండదు కాబట్టి అవి మరి వాసనాక్షయం పొందినట్టేనా అని అడిగాడు. మరి అది యోగస్థితి వంటిదే కదా. మరి తపస్సు చేసుకున్న వాడి దగ్గరికి వాల్మీకి మరి అన్ని పుట్టలు కట్టినా చెదలు కట్టి ఇది చేసినా ఆయన ఏమి కదలలేదు. అంటే జడుల్లాగా ఉన్నాడు కదా, చైతన్యం ఉన్నా జడుల్లాగా అలా ఉండిపోయి కదా ఆయన పుట్టలు కట్టిన ఏమైంది. అలాగే వాటికి ఏది జరిగినా అట్లాంటి స్థితిలో ఉన్న మనువులకి ఏది చేసినా వాళ్ళకేమి ఆ శరీరాతీత స్థితిలో ఉంటారు కదా, దేహాతీత స్థితిలో వాళ్ళకేమి ఇది అవ్వదు. మన మీద ఒక ఈగ వాలినా దోమ వాలినా ఏమంటే మనం జపం చేసుకుంటున్నా ఏమంటే దాని దగ్గరికి చెయ్యి వెళ్ళిపోతుంది, దాన్ని పంపించడానికి చూస్తాం. మరి అలా మరి వాళ్ళు అలా స్థిరంగా ఉంటారే, అలాగే అలాంటి స్థితి ఆ స్థావరాలదే అని అడుగుతున్నాడు. అది అంటే యోగ స్థితి వీళ్ళది ఎట్లా ఉందో ఆ చెట్లది కూడా అంతేనా మిగతా కదలని వాటి స్థితి అని అడుగుతున్నాడు. అని మరి అట్లాంటప్పుడు మోక్షానికి దూరం అని ఎందుకు చెప్తున్నారు అన్నాడు. అదే అన్నమాట అసలు ప్రశ్న, మోక్షానికి దూరం ఎట్లా అవుతుంది ఇవి అని. ఏది చేసినా దేవుడు కదలకుండా ఉంటాయి కదా చైతన్యం ఉండి కూడా అది. అప్పుడు వశిష్ఠుడు అంటున్నారు, చక్కగా విచారించి వస్తువుని యథాతథంగా చూడగలిగి సత్తా సామాన్య స్థితి పొందినటువంటి చైతన్యమే మోక్షం అనపడుతుంది. అంటే ఇంద్రియాలు లేకుండా అవి ఏమీ చూడలేవు కాబట్టి మనం ఇంద్రియాలు ఉన్నవాడు జడ స్థితిలో అదే దేహాతీత స్థితిలో ఉన్నవాడితో సమానంగా చెప్పడానికి కుదరదయ్యా. ఎందుకంటే సత్తా సామాన్య స్థితిని అంటే సత్తా యొక్క సామాన్య స్థితి అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మని చూడగలగటమే. అది కనుక చూడగలిగితే అప్పుడే మోక్షం అంటారు, ఆ చైతన్యాన్ని మోక్షం అంటారు. కానీ అదేమీ చూడకుండా ఊరికనే ఒక రాయిలాగా కదలకుండా ఉన్న దాని నుంచి వచ్చినటువంటి ఆ స్థితిని వాసనాక్షయమని అనం అని చెప్తున్నారు. అదే కైవల్య పదం అనబడుతుంది. ఇది సత్తా సామాన్య స్థితిని యథాతథంగా చూడగలగటం అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మని సర్వవేళలా చూడగలగటం అనమాట.
ఆ చైతన్యాన్ని. అప్పుడు అది కైవల్య పదం అంటారు, కానీ విత్తనాల్లో మొక్కల్లో ఉన్నదని కాదు అని. విత్తనంలో మొక్కలాగా స్థావరాల్లో వాసనలు లోపల నిద్రాణ స్థితిలో ఉంటాయి. విత్తనంలో కూడా మరి చెట్టు యొక్క అన్ని భాగాలు అందులోనే ఉంటాయి, అవి నిద్రాణ స్థితిలో ఉంటాయి. అవి భూమిలో పాతిపెట్టిన తర్వాత, నీళ్లు పోసిన తర్వాత, అనుకూలమైన వాతావరణం వచ్చిన తర్వాత అప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆ భాగాలన్నీ ఆ మొలక ద్వారా నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి. కాబట్టి విత్తనాల్లో మొక్క ఎలా నిద్రాణ స్థితిలో ఉందో అలాగే స్థావరాల్లో వాసనలన్నీ నిద్రాణ స్థితిలో ఉంటాయి అన్నమాట. లోపలే నిద్రాణ స్థితిలో ఉంటే ఇంకేముంది, జడుడు మనం నిద్రపోయినప్పుడు మనకు ఎలా ఏ స్పృహ ఉండదో అలాగే వాటికి కూడా ఉండదు అని చెప్తున్నారు. అయితే మనలో ఇంద్రియాలన్నీ ఉన్నాయి, మెలకువ రాగానే మళ్ళీ అన్నీ పనిచేస్తాయి. అయితే ఆ సుషుప్తిలో కూడా మనకి ఆ తెలుసుకునేది ఏదైతే ఉందో ఆ మన ఆత్మస్వరూపం, అది మనం మెలకు వచ్చిన తర్వాత కూడా పలానా సుఖాన్ని అనుభవించామని మనం చెప్పుకుంటాం కదా, అక్కడైతే అవి చెప్పుకోలేవు, వాటికి ఆ స్థితి లేదన్నమాట. కాబట్టి విత్తనంలో మొక్కలాగా స్థావరాల్లో వాసనలు లోపల నిద్రాణ స్థితిలో ఉంటాయి. సుషుప్తిలోని వాసనలు మళ్ళీ మెలకువ వ్యవహారాన్ని కలిగించేటట్లు స్థావరాల్లోని స్థితి కూడా పునర్జన్మని కలిగిస్తుంది. మనకి మెలకువ వచ్చిన తర్వాత మళ్ళీ వ్యవహారంలో పడినట్టుగానే స్థావరాల్లో ఉన్న స్థితి అలా ఉంటుందన్నమాట. అంటే ఈ మొక్క మరి అందులో నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి మొలకెత్తే లక్షణం మరి నీళ్లు పోయగానే అది బైక్ వస్తుంది కదా. అంటే మనం మెలకు వచ్చిన తర్వాత వ్యవహారం ఎలా చేస్తున్నామో అది కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వాసనలు నిద్రాణ స్థితిలో ఉంటే సిద్ధిని పొందినట్లు కాదు, అది అసలు విషయం. ఇక్కడ వాసనలు పోల నిద్రాణ స్థితిలో ఉన్నాయి. మొక్కలో ఆ విత్తనంలో మొలకెత్తే స్థితి ఉంది, అంటే వాసన పోల, మొలకెత్తే వాసన పోల మొలకెత్తుంది. ఇక్కడ మన మనసుల్లో కూడా ఈ సంకల్పం అయిపోయిన తర్వాత ఇంకో సంకల్పం, ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి, దాని తర్వాత ఇంకోటి, అలా వస్తూనే ఉంటాయి. అంటే లోపల ఉన్నాయి అంతే, నిద్రాణ స్థితిలో ఉన్నాయి. ఆ నిద్రాణ స్థితిలో కూడా లేకుండా పూర్తిగా నశిస్తేనే కానీ సిద్ధి పొందాం అన్నమాట. అప్పుడే సిద్ధి పొందినట్టు లెక్క. అందుకనే చిత్తం అచిత్తం అవ్వాలి, మనసు అమానస్సు అవ్వాలి అని ఎన్నోసార్లు ఇప్పుడు చెప్పుకున్నాం. మనస్సు అమనస్సు అంటే మనస్సు అమనస్సు అవ్వటం అంటే మనస్సులో సంకల్పాలన్నీ నశించిపోవాలి, నిద్రాణ స్థితిలో ఉండటం కాదు, నశించిపోవాలి. అప్పుడే సిద్ధి పొందినట్టు అనమాట. వాసనలు బీజస్థాయిలోనే సమూలంగా నశిస్తే అదే తురీయమని సిద్ధి అని చెబుతారు.
అంటే బీజ స్థాయిలో అంటే మొలకెత్తే స్థాయిలో, అంటే అది లోపల ఒక సంకల్పం జరిగిందనుకోండి, ఒక వాసన, సంకల్పం అంటే వాసన, లేకపోతే కోరిక, లేకపోతే ఆసక్తి, అది జరిగింది అనుకోండి, మొలకెత్తింది. ఇప్పుడు వెళ్ళాలి, వాళ్ళ కొత్త సినిమా వచ్చింది, మంచి యవనంలో ఉన్నాడు కుర్రోడు, చదువుకుంటున్నాడు, నలుగురు స్నేహితులు ఏదో చెప్పేశారు, అరే ఇవాళ ఏమైనా సరే ఫస్ట్ షోకి వెళ్ళాలరా, లేకపోతే మ్యాట్నీకి వెళ్ళాలరా, స్కూల్ ఎగ్గొట్టైనా సరే అంటారు. అందరూ వెళతారు. ఇక ఆ వెళ్ళటానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తారు. అమ్మకి నాన్నకి అందరికీ తెలవకుండా కూడా వెళ్ళటానికి ప్రయత్నాలు, ఎన్ని రకాల ప్రయత్నాలైనా చేస్తారు. ఆ సినిమాకి వెళ్ళాలి, సంకల్పం మొలకెత్తింది అంతే. అది తీరేదాకా, అది వృక్ష, అది బీజం ఆ పెద్దదైపోయి ఆ కోరిక తీరేదాకా దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు, అక్రమంగానో సక్రమంగానో. కాబట్టి వాసనలు బీజ స్థాయిలోనే సమూలంగా నాశనం అయిపోవాలి. అంటే అసలు రాకూడదు అనమాట వాసన అనేది. అప్పుడే సిద్ధి అనమాట. ముముక్షు అన్న అలాగే జీవన్ముక్తుడన్నా వాళ్ళకి ఏముండ మరి పనులు చేస్తున్నారు కదండి, వాళ్ళంతా అన్ని పనులు చేస్తున్నారు కదండి, మనతో మాట్లాడుతున్నారు కదండి, మామూలుగానే ఆ ఆసక్తిని చూపించినట్టు ఉంటున్నారు కదండి అంటే ఉంటారు. నటుడు సినిమాలో కానీ లేకపోతే మామూలుగా నాటక రంగంలో కానీ నటుడు అన్ని పాత్రలు వేసినా ఆ పాత్రలో లీనమైనట్టు కనపడ్డా లోపల మనసులో దాని గురించిన భావం ఏది అంటుకోదు ఆయనకి, అంటుకున్నట్టు నటిస్తాడు అంతవరకు. ఇంటి దగ్గర భార్యకో అలాగే లేకపోతే బిడ్డలకో బాగా జ్వరం ఉందనుకోండి, అంతకుముందే ఆయన ఆ నాటక రంగానికి నేను వస్తానని మాట ఇచ్చాడు అనుకోండి, మాట తప్పలేని వాడైతే ఏం చేస్తాడు, ఆ మనసులో బాధ అట్టగే ఉంటుంది. వస్తాడు ఇక్కడ, ఆ బాధన మనసులో నుంచి ఏం పోదు, ఉంటుంది కొంత, అది అక్కడ నిద్రావస్థలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏ పాత్రకు తగ్గట్టుగా అన్ని హావభావాలు ప్రదర్శిస్తాడు. ఆ తర్వాత అయ్యో నా భార్యకి ఎట్లా ఉందా అనుకుంటాడు, తెర వెనకాల నాటకరంగం వెనకాల డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత. అది వేసేటప్పుడు ఉంటుంది, కానీ అది అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్న మిగతా వాళ్ళతో చెప్పుకుంటాడు. కాబట్టి తప్పకుండా ఆ స్థితి అంటే మోక్ష స్థితిలో ఇప్పుడు నాటక రంగంలో నాటకం వేసేవాడికి ఏ స్థితిలో ఉంటాడో ఆ నాటకం పట్ల ఊరినే హావభావాలు ప్రదర్శిస్తూ మనకి నిజంగా ఈయనే ఆ లీనమైపోయాడు అన్నట్టుగా ఉన్నా అసలు వేరుగా మనసులో ఏది ఉంటుందో అలాగే జీవన్ముక్తుడు అన్ని రకాల వ్యవహారాలు మనతో చేస్తూ ఉన్న ఆ లోపల ఆత్మభావన పోదు అన్నమాట ఆయనకి. అదే జీవన్ముక్తుడు, లేకపోతే సిద్ధి, లేకపోతే అదే సత్తా సామాన్య స్థితి అని. ఇది ఇలా స్థావరాల స్థితి సంగతి చెప్పారనమాట. అంటే స్థావరాల్లో నిద్రావస్థలో ఉంటుంది ఇది ఆ వాసన, అందుకని వాటికి ముక్తి లేదు. మిగతా వాళ్ళకి మరి ధ్యానం చేసుకునే వాళ్ళకి ఉండదు అసలు సంకల్పం, ఆ చిత్తం అంతా నశించిపోయి ఉంటుంది. ముముక్షులు అన్ని పనులు చేస్తున్నా అక్కడ విత్తనాల్లోను స్థావరాల్లో మాత్రం ఆ స్థితి మళ్ళీ నీళ్లు పోతే అనుకూలమైన వాతావరణం వస్తే అదంతా పైకి వస్తుంది. అందుకని ఓ రామా, స్థావరాల స్థితి మోక్ష స్థితి కాదు, అది నిద్రాణంలో ఉన్న వాసన స్థితి అని తెలియజెప్పారన్నమాట మనకి. అది భారతీయ తత్వం వివేకానికి నిదర్శనం. ప్రయాగరాజులో శ్రీ ఆదిశంకర విమాన మండపం దేవస్థానం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుందట. ఆదిశంకర విమాన మండపం అని కట్టడం కట్టారు కావచ్చు సాక్షాత్ అక్కడే. అలాగే తిరుపతి దేవాలయం నమూనా కూడా కట్టారు అని విన్నాను. దీన్ని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఇది ఆదిశంకర విమాన మండపాన్ని ఈ ఆదిత్యనాథ్ గారు, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ లాంటి ప్రముఖులతో పాటుగా కుంభమేళాకు వస్తున్నటువంటి సాధారణ భక్తులు సైతం విమాన మండపాన్ని దర్శించుకుంటున్నారు. కుంభమేళా జరుగుతున్న చోట భారతీయ తత్వం సాంస్కృతిక చైతన్యానికి ఓ ప్రధానమైన కేంద్రంగా ఈ దేవస్థానం వినుతికెక్కింది. 69వ కంచి కామకోటి పీఠాధిపతి స్వామి జయేంద్ర సరస్వతి తన గురువు చంద్రశేఖర సరస్వతి ఆకాంక్షను నెరవేర్చడం కోసమని ఈ దేవస్థానాన్ని నిర్మించారు. 1934లో గురు చంద్రశేఖర సరస్వతి దారాగంజ్ ఆశ్రమంలో బస చేశారు. అంటే ప్రయాగలో అది ఒక చోటుగా ఉంది. అప్పుడే ప్రయాగలో చాతుర్మాస్యాన్ని నిర్వర్తించారు చంద్రశేఖర సరస్వతి గారు. ప్రతిరోజు త్రివేణి సంగమానికి నడుచుకుంటూ వెళ్ళి స్నానం ఆచరించేవారు ఆయన. అక్కడి నుంచి ఆ ఆశ్రమం దగ్గర నుంచి నడుచుకుంటే వెళ్ళేవారు. ఆయన ఇక్కడే కాదు, ఆయన నడుచుకున్న దేవుడని ఆయన పేరు కదా, నడుస్తున్న దేవుడని. ఆయన మొత్తం యావత్ భారతదేశం కూడా కాలినడకతోనే వెళ్ళి మొత్తం దర్శించారు అని కూడా చెప్తారు. కాబట్టి ఇక్కడ కూడా అట్లాగే నడిచి వచ్చి ఆ త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చేశారు. ఆ సందర్భంగా డ్యాముకు దగ్గరలో 2 రావి చెట్ల మధ్య ఖాళీ స్థలాన్ని గుర్తించారు ఆయన.
గురు చంద్రశేఖర సరస్వతి వారి ఆధ్యాత్మిక అంతర్దృష్టితో ఆ ఖాళీ స్థలంలోనే జగద్గురు ఆదిశంకరాచార్యుడు కుమారి భట్ నడుమ ఒక జగద్వితమైనటువంటి చర్చ జరిగిన వైనాన్ని నిర్ధారించుకున్నారు. అవును, ఈయనకి ఈ శంకరాచార్యుల వారే ఆధ్యాత్మిక పోటీ, ఈ జ్ఞానంలో పోటీ ఆయన వచ్చాడు కదా, ఎవరు? కుమారి భట్టలు. ఆ కుమారి భట్టల యొక్క భార్యే అక్కడ న్యాయ నిర్ణేతగా కూడా నిలబడింది. ఆమె ఈ శంకరాచార్యులే ఆ కుమారుల భట్టును ఓడించాడు. ఆమె దాన్ని ఒప్పుకుందనమాట. అంటే అంతటి నిష్పక్షపాతురాలు ఆమె కూడా, ఆ కుమారుల భట్టు భార్య. అక్కడ ఈ చర్చ, ఈ వాదన అక్కడే జరిగిందని ఈ చంద్రశేఖర సరస్వతి గారికి అంతర్దృష్టిలో కలిగింది. ఓహో, అందుకని ఆ దృష్టితోనే అక్కడ దేవాలయాన్ని నిర్మించాలని ఆయన ఆకాంక్షించారు. శంకరాచార్య స్వామి జయేంద్ర సరస్వతి తదనంతర కాలంలో గురువుగారి ఆకాంక్షను సాకారం చేశారు. ఈ చంద్రశేఖర సరస్వతి ఆయన జయేంద్ర సరస్వతి కదా, ఆయన చంద్రశేఖర సరస్వతి గారి శిష్యుడు జయేంద్ర సరస్వతి, ఆయన తర్వాత అనుయాయి అనమాట ఈయన. ఈయన అందుకని గురువు గారి కోరిక నెరవేర్చారనమాట, అక్కడ కట్టించి దేవాలయం. 1969లో అప్పటి యూపీ గవర్నర్ గోపాల్ రెడ్డి శ్రీ ఆదిశంకర విమాన మండపం దేవస్థానానికి శంకుస్థాపన చేశారు. అంటే ఇది ప్రయాగలో నిన్న కట్టింది కాదు, ప్రత్యేకంగా ఈ తిరుపతి వాళ్ళు నమూనా కట్టిన దేవాలయం అనేది అంతకుముందే ఉందన్నమాట ఇది. అది గోపాల్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ఆయనే, ఆంధ్రుడే, ఆయనే ఉత్తరప్రదేశ్ గవర్నర్గా చేశారు ఆయన ఉండగా, జీవించి ఉండగా 1969లో. ఆయన శంకర విమానం మండపం దేవస్థానానికి అప్పుడు శంకుస్థాపన చేశారనమాట. గుడిలో విగ్రహాల కోసమని, గుడి నిర్మాణం కోసమని రాళ్లను దక్షిణ భారతదేశం నుంచి ప్రత్యేకంగా తెప్పించారట. ప్రయాగ్రాజులో ద్రవిడ శిల్పకళకు అద్దం పడుతున్న ఈ దేవస్థానాన్ని 1986 మార్చి 17న భక్తుల కోసం తెరిచారు. 86 అంటే యో 14 యో 24, 38 సంవత్సరాలు అయిందన్నమాట ఇది. అప్పుడు భక్తుల కోసం తెరిచి అప్పటికే కట్టడం పూర్తయిందనమాట. 130 అడుగుల ఎత్తున్న గుడిలో శ్రీ ఆదిశంకరాచార్య, దేవి కామాక్షి, తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలతో పాటుగా 51 శక్తిపీఠాలు, 108 శివలింగాలు, సహస్ర యోగ లింగ భక్తుల పూజలను అందుకుంటున్నాయి ఇవన్నీ కూడా అక్కడ. ఇదే ప్రాంగణంలో గణపతి కోసమని ప్రత్యేకంగా ఓ గుడి ఉంది.
భక్తులు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు శ్రీ ఆదిశంకర విమాన మండపాన్ని దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి త్రివేణి సంగమంతో పాటుగా కుంభమేళాను అల్లంత ఎత్తు నుంచి కూడా చూడవచ్చు. ఇది ఈనాటి.